Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మా వారు ఊరికి వెళ్ళారు హైదరాబాద్కి. నేను Vedanshi అయితే మా వారు లేకుండా ఎలా ఉంటాము అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మార్నింగ్ 8 అయిపోయింది. Vedanshi నిద్రపోతుంది. ఆల్మోస్ట్ 8:30 <coughs> అట్లా అయితే Vedanshi నిద్ర లేచింది. చూడండి, మేము మా వారు లేకపోతే చాలా లేజీగా ఉంటుందన్నమాట మాకు. ఏం చేసేది ఏముండదు కదా, లేచినా కూడా మేమిద్దరమే కదా బోరు అని చెప్పేసి మేము కొంచెం లేట్గానే లేస్తాము. Vedanshi లేయగానే ఫస్ట్ అయితే వాటర్ తాగుతుంది. నేను ఒకవేళ దూరంగా ఉన్నా కూడా బాటిల్ పక్కనే ఉంటే తీసేసుకొని తాగేస్తుంది అనమాట. లేచి ఇంక ఇప్పుడు ఇంకా allari స్టార్ట్ చేస్తుంది ఇప్పుడే. ఇంకా చూడండి, ఇప్పుడే ఇంకా మత్తుగా ఉంది. మా వారు నైట్ అయితే వెళ్ళారు. ఇంకా ఈ రోజంతా నేను Vedanshi మాత్రమే. ఆయన లేకుంటే మా లైఫ్ ఎలా ఉంటుంది చూడండి. ఇంక ఇప్పుడైతే లేచింది. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిపోయిన తర్వాత బెడ్ అవన్నీ నీట్గా సర్దేసి పెట్టేసుకుంటాను. నాకు ఇట్లా బెడ్షీట్ అవన్నీ నీట్గా ఉంటేనే నాకు బాగా మనశ్శాంతిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాను ఫస్ట్. ఇంకా లేయగానే నేను బ్రష్ చేసి ఫస్ట్ స్నానం అవన్నీ చేసింది అంతా అయిపోయిన తర్వాతే నేను ఇంకే పనన్నా స్టార్ట్ చేయడం నాకు అలవాటు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇల్లు అవన్నీ ఊడ్చేస్తున్నాను. మా వారు ఉంటే మేము మార్నింగే లేస్తాము, ఎందుకంటే ఇంకా మార్నింగ్ వర్క్ అంతా ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి బాక్స్ పెట్టాలి, ఇవన్నీ పని ఉంటుందని చెప్పి, లేకపోతే లేట్గానే లేస్తాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 9, 9:30 అయిపోయింది. ఇంక చూడండి, ఇంకా మా Vedanshi ఆ బెడ్షీట్లు మొత్తం ఎక్కేసి అన్నీ అట్లా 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 చిందరబందర చేసేస్తుంది అనమాట. నాకు రోజు మొత్తంలో సర్దుకోవడమే ఎక్కువ పని. ఇంక ఇప్పుడైతే ఉదయాన్నే ఇంకా వాళ్ళ డాడీ లేరు కదా, బయటికి తీసుకెళ్లే వాళ్ళు లేరని చెప్పి ఒకటే గోల చేస్తుంది. కానీ మార్నింగే ఎండ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి నేను మార్నింగ్ ఏం బయటికి ఇక్కడ చూడండి తీసుకెళ్ళట్లేదని బయటికి ఏడుస్తూ కూర్చొని. ఇప్పుడైతే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ పులిహోర చేస్తున్నానండి. మాకు పులిహోర మా Vedanshi కి కూడా చాలా ఇష్టము. సమ్మర్ అయినా కూడా ఇంక నేనైతే పులిహోర అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే చూడండి, పులిహోర అయిపోయాక ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మేమిద్దరం అయితే టిఫిన్ తినేస్తాము. నేను సపరేట్గా ఏం తిననండి, Vedanshi కి పెట్టేటప్పుడే తింటాను. మిగిలిన టైంలో నేను ఇంకా మళ్ళీ అదే టైంగా పెట్టుకొని తినడం అట్లా ఏముండదు. తను తింటుంది, ఇద్దరం కలిపి తింటూ ఉంటాము. తనకి పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. దోశ ఇడ్లీ కంటే కూడా నేను వీక్లీ వన్స్ 2 టైమ్స్ అయినా కూడా పులిహోర చేస్తాను. పులిహోర మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అనమాట. మేము ఎప్పుడు ఇంకా చేసుకొని తింటూనే ఉంటాము. ఇదిగో చూడండి పులిహోర అవన్నీ తింటుంది. ఇప్పుడైతే గోల అనమాట. ఇంకా బయటికి తీసుకెళ్ళట్లేదు. ఇదే రోజు దానికి మార్నింగ్ వాళ్ళ డాడీ బయటికి తీసుకెళ్తారు, దానికి అలవాటు అనమాట. ఇక్కడ చూడండి ఇంకా ఆటలు ఇంకా తినడం అయిపోయింది.
Hi hi hi. <laughs> No more monkeys jumping on the bed. Come on, come on. Fell down and jump is dead. Doctor said, he's jumping on the bed.
తర్వాత తినేసిన తర్వాత టీవీ చూస్తూ అట్లా సాంగ్స్ అవి పాడుతూ డ్యాన్స్లు వేసుకుంటూ ఉంటుంది. చూడండి బట్టలు నేను వాషింగ్ మెషిన్లో వేశాను, అవన్నీ ఫోల్డ్ చేద్దామని చైర్లో పెట్టాను. ఇంకా అవి వచ్చేసి అవన్నీ ఫోల్డ్ చేయడము, కింద వేసి ఇంకా లాగడము అలా ఇలా చేస్తూనే ఉంది. ఇంకా చూడండి మళ్ళీ టీవీ వస్తుంది, టీవీ చూడడానికి అని చెప్పేసి మళ్ళీ కింద వేసేసింది. వేసేసి మళ్ళీ దాన్ని తీసుకొని వెళ్ళి ఇంకా బట్టల్ని ఇంకా నేను ఫోల్డ్ చేసి లోపల పెట్టే వరకు వాటిని ఇంకా కింద వేస్తూనే ఉంటుంది, పైన వేస్తూనే ఉంటుంది, రకరకాలు చేస్తుంది అనమాట. మేల్కొన్నప్పుడు బట్టలు మడత పెట్టడం కూడా కుదరదు. చూడండి అక్కడి వరకు వెళ్ళింది. ఇంకా టీవీ చూడడం స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా స్టాప్ అయిపోతుంది అక్కడ. ఇంకా టీవీ అయితే ఇంకా రైమ్స్ అవి చూస్తూ ఉందండి. నేను ఇంకా ఫోన్ ఎక్కువ ఇవ్వను, కానీ టీవీ అయితే తను కొంచెం సేపు అయితే చూస్తూ ఉంది. నెక్స్ట్ ఇంకా అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ 10 అట్లా అయిపోయింది. ఇంకా స్నానం చేపిద్దామని వేదాంశికి బట్టలు అవన్నీ తీసి పెట్టేశాను. నేను ఈ సమ్మర్లో అంతా చల్ల వాటర్తోనే చేయిస్తానండి. చూడండి ఇంక నేను ఇక్కడ Vedanshi ఎక్కడ ఉందని వెతుక్కుంటే వచ్చి కాట్ ఎక్కేసింది. తనకి టవల్ ఇచ్చేస్తే ఇంకా బాత్రూమ్కి వెళ్ళాలని తెలుసు అనమాట. ఇంక మళ్ళీ టీవీ చూడడానికి వెళ్ళింది. మొత్తానికైతే స్నానం చేపించేసి ఇక్కడైతే డ్రెస్ అవన్నీ వేసేసాను. చూడండి నేను మామా ఎర్త్ క్రీము వేదాంశికి యూస్ చేస్తానన్నమాట. ఫస్ట్ నుంచి కూడా అంతే, తను పుట్టినప్పటి నుంచి తనకి మామా ఎర్త్ క్రీమ్ అయితే నాకు బాగా అనిపిస్తుంది. నేను మామా ఎర్త్ క్రీము వాడతాను. ఈవెన్ నేను కూడా అంతే. ఏమన్నా క్రీమ్స్ అవన్నీ నేను మామా ఎర్త్ ప్రోడక్ట్సే ఆర్డర్ పెట్టుకుంటాను. ఇంక రెడీ అవ్వడం అయితే అయిపోయింది. అది ఇది బాటిల్ కొంచెం లాస్ట్లో ఉందండి, అందుకని పైదే తీసాను. ఇంకా క్రీమ్ అయితే తినడానికైతే తెగ ట్రై చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే చూడండి హెడ్ బాత్ చేయించాను. సమ్మర్ కదా, ఎక్కువ చెమట పట్టేస్తుంది, స్మెల్ వస్తుందని చెప్పేసి డే బై డే కంపల్సరీ తలస్నానం అయితే చేయిస్తాను. చలికాలంలో అయితే నేను 3 డేస్కి ఒకసారి, 2 డేస్ 3 డేస్కి ఒకసారి అట్లా అయితే చేయించేదాన్ని, డైలీ చేయించేదాన్ని కాదు. ఇంకా చిన్న పాపే కదా అని చెప్పేసి. ఇంక ఇప్పుడు చూడండి ఏ బొట్టు పెడితే అస్సలు ఉంచుకోదనమాట. హెయిర్ క్లిప్స్ ఏమన్నా పెడితే అవన్నీ లాగేసి కింద పడేయడం అంతే చేస్తూ ఉంది. ఎట్లా కష్టపడి ఇప్పుడైతే హెయిర్ క్లిప్ అయితే మొత్తానికి పెట్టాను. అది ఎంతోసేపు ఉంచుకోదు, ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే చాలు.
కానీ నాకైతే రకరకాల హెయిర్ క్లిప్స్ అవి తీసుకొని అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వేయాలి అని నాకు చాలా ఇష్టం అనమాట. మనకు కొత్త కొత్త మ్యాచింగ్ డ్రెస్సెస్ వేయడం, మ్యాచింగ్ పెట్టడము అవన్నీ. కానీ Vedanshi అస్సలు కోఆపరేట్ చేయదు. డ్రెస్ కూడా చాలా కంఫర్ట్గా ఉండాలి, ఏమన్నా అన్కంఫర్ట్గా ఉంటే దాన్ని తీసే వరకు వదిలిపెట్టదు అసలు. చూడండి, మళ్ళీ అందరికీ హాయ్ చెప్తుంది అనమాట. హాయ్ హాయ్ చెప్పడం అనేది బాగా వచ్చేస్తుంది. ఎప్పుడైతే వెళ్ళి వేదాంశికి ఇంకా పాలు కాచాను, ఇంకా పాలు అవి తాగేసి ఇంకా కొంచెం సేపు పడుకుంటుంది. ఇంకా పక్కనే నేను కూడా కొంచెం టీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు టీ తాగే టైంలో ఇంకా పాలు ఆరాక వేదాంశికి బాటిల్లో పోసేసి బాటిల్లో పాలు పట్టించేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇంకా బట్టలు అవి వాషింగ్ మెషిన్లో వేసేస్తే ఇంకా అవి ఇంకా పని అయిపోతుందని చెప్పేసి వాషింగ్ మెషిన్ అయితే ఆన్ చేశాను. నాకు బయట ఉంటుందండి. నాకు ఈ వాషింగ్ మెషిన్ టైమింగ్ కూడా ఎక్కువ తీసుకుంటుంది, 72 minutes తీసుకుంటుంది టైము.
ఈ బట్టలు అవన్నీ ఫోల్డ్ చేసేసి తను లేచేసరికి సర్దేయాలి.
ఇంకా నా పని నాకు అయ్యేసరికి అది అయిపోతుంది అని చెప్పేసి ఆ వాషింగ్ మెషిన్ అయితే ఆన్ చేశాను.
ఇది Vedanshi నిద్రపోయినప్పుడు మాత్రమే చేయగలిగే పని అనమాట.
ఇప్పుడైతే ఇంక నెక్స్ట్ వేదాంశికి ఇంకా పాలు పట్టించేస్తే తను నిద్రపోతుందండి ఒక 3 అవర్స్.
ఎందుకంటే మేల్కొందంటే నేను ఫోల్డ్ చేస్తూనే ఉంటాను, తను కింద ఫోల్డింగ్స్ అన్నీ తీసేసి కింద వేసేస్తూ ఉంటుంది.
చూడండి, నేను వాషింగ్ మెషిన్ ఆన్ చేసే లోపే మళ్ళీ బయటకు వచ్చేసింది అనమాట.
ఇంక కొన్ని పనులు ఏంటంటే Vedanshi నిద్రపోయినప్పుడు మాత్రమే కొన్ని చేసుకోగలను అనమాట.
ఈ బయట ఇక్కడ ఏంటంటే ఏవి దొరికినా కూడా కింద వేసేస్తుంది. గేట్ ఎవరు ఓపెన్ చేస్తారా, కిందకి వెళ్దామా అని ఆ గేట్ దగ్గరకు వచ్చేసి ఎప్పుడు రెడీగా చూస్తూనే ఉంటుంది.
అలాంటివన్నీ Vedanshi నిద్రపోయినప్పుడే చేసుకుంటాను. ఒక్కొక్క రోజు ఓపిక లేకపోతే వేదాంశితో పాటు నేను కూడా పడుకుంటాను.
మళ్ళీ లోపలికైతే వెళ్తుంది.
ఇవన్నీ ఫోల్డింగ్ అయిపోయింది.
మధ్యలో టీవీ ఏదన్నా గుర్తొచ్చి మంచి మ్యూజిక్ వినిపిస్తే మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది అనమాట.
అయిపోయి ఎవరి బట్టలు వాళ్ళకి సర్దేశాను. నెక్స్ట్ ఏంటంటే ఇది Vedanshi షెల్ఫ్ అండి.
వేదాంశికి సమ్మర్ కదా, రాగులతోటి జావలాగా చేత రాగి సరి అంటారంట.
తన బట్టలు అన్నీ ఉన్నాయి. తన పాత బట్టలు టైట్ అయినవి అవన్నీ ఉన్నాయి.
రాగులు అవి నానపెట్టాను ఒక చిన్న టీ గ్లాస్ అని చెప్పేసి దానిలో కొంచెం వాటర్ వేసేసి అన్నీ Vedanshi నిద్ర లేచేసరికి నానుతాయని చెప్పేసి నానపెట్టాను.
అవన్నీ తీసేద్దామని చెప్పేసి 4 డేస్ నుంచి అనుకుంటుంటే నాకైతే వీలు కాలేదు. ఏంటంటే ఒక అట్ట బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో వేసేస్తే నెక్స్ట్ ఇంకా అవి పైన పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి అన్నీ కాస్ట్లీవేనండి, రేట్ ఎక్కువవి అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు Vedanshi అయితే పడుకుంది. నేను ఇంక ఈ బట్టలు ఇవన్నీ ఫోల్డ్ చేసేస్తున్నాను. కానీ అస్సలు టైట్ అయిపోయినాయి. తను ఒక్కసారి వేసుకున్నవే అనమాట. ఒక్కసారి కంటే ఎక్కువ వేయని కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే గుచ్చుకునేవి, కొంచెం టైట్ అయినవి, తను వాడనివి అవన్నీ అనమాట. అవన్నీ బాక్స్లో పెట్టేస్తాను. ఇవి వచ్చేసి డైలీ వేర్ క్లాత్సేనమాట. నేను ఇంక ఇప్పుడంతా ఏంటంటే సాఫ్ట్గా ఉండేయే తీసుకుంటున్నాను. ఎందుకంటే తనతో అలవాటు అయిపోయింది. కొంచెం గుచ్చుకునేవి అలాంటివి ఉంటే అస్సలు ఉంచుకోవట్లేదు. మన తమ్ముడు గృహప్రవేశానికి కూడా ఇది లెహంగా వేశానండి. అది గుచ్చుకుంటుందని చెప్పి ఒక్క నిమిషం కూడా ఉంచుకోకుండా గోల చేసేసింది. అది తీసే వరకు ఒకటే ఏడుపు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయాను, ఇంకా హెవీ కాస్ట్లో తీసుకోవద్దు, ఒకవేళ కాస్ట్ ఎక్కువ పెట్టినా కూడా కంఫర్ట్గా ఉండేవి మాత్రమే తీసుకోవాలని డిసైడ్ అయ్యాను అనమాట. ఈ బట్టలు ఇవన్నీ నేను కొంచెం కాస్ట్ ఎక్కువే పెడతాను అన్నీ. ఇంకా డైలీ వేర్కి మా వారు రోజు అరుస్తూ ఉన్నారు, రోజు వేసినవే వేస్తున్నావు Vedanshi బట్టలు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి. సరే ఈరోజు నిద్రపోతుంది కదా అని చెప్పేసి ఆ వేస్ట్వి టైట్ అయినవి అవన్నీ తీసి పక్కన పడేసి తను ఏవైతే యూజ్ చేస్తుందో అవి పెట్టాను. ఇంక అప్పుడైతే నాకు వెతుక్కోవడము, ఇంక వెతుక్కునే పని ఉండదు. కిందవి పైనవి అన్నీ దేనికి దానికి సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుంటే ఏమి వెయ్యాలి వేదాంశికి అనేది నాకు ఒక క్లారిటీ అయితే వస్తుంది.
ఇవన్నీ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం సర్దేసి పాత బట్టలన్నీ కొన్ని తీసేసానండి. ఇంకా కొత్తవి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇంకా అవన్నీ మొత్తం తీసుకొచ్చి ఒక బాక్స్లో వేసి దాన్ని ప్యాక్ చేసి పైన పెట్టేస్తాను. ఇంకా అవే ఉంటాయి. ఇంక వాటితోటి నాకు మీ విసుగు ఇబ్బందిగా ఉండదు. చూడండి Vedanshi బట్టలు ఆ షెల్ఫ్ మాత్రం నీట్గా సర్దేశాను అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా అయిపోయాక Vedanshi లేచింది. 1:30 అయిపోయింది. లేయగానే ఒక స్మైల్ ఇస్తుందండి మా అందరికీ. ఎవరైనా పిల్లలు లేయగానే ఏడుస్తారు, కానీ Vedanshi అలా ఏడవదు. లేయగానే నవ్వుతూ లేస్తుంది. అయితే లేచేసరికి ఎవరో ఒకరు పక్కన ఉండాలి, వాళ్ళ డాడీ కానీ నేను కానీ పక్కనే ఉంటే. ఇంకా చూడండి లేయగానే వచ్చేసి అందరికీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్పడం బాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు రాగులు నానపెట్టాను కదా, ఈ రాగి సరి చేద్దామని చెప్పేసి ఆ నీళ్ళతో సహా మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని దీనిలో తేరు పట్టేసుకొని దానిలో వాటర్ మాత్రమే, రాగి పాలు అంటాము, అవి మాత్రమే తీసుకోవాలి. తీసుకొని దీనిలో కొంచెం పటిక బెల్లము, నా దగ్గర పటిక బెల్లం అయిపోయిందండి, అందుకే మామూలు బెల్లం వేసాను. ఇవి సన్న మంట మీద పెట్టి కలుపుతూ ఉంటే గట్టిపడి బాగా మీగడలాగా వస్తుంది. సమ్మర్ కదా, పిల్లలకి చాలా చలువ చేస్తుంది, చాలా హెల్దీ అని చెప్పేసి Vedanshi కోసం అయితే చేస్తున్నాను. అది కూడా కొంచెం తినదండి, చాలా తక్కువే తింటుంది, ఎక్కువేం తినదనమాట. అది తిన్నా కొంచెమే, కొంచెం తిన్నా మేలే కదా అని చెప్పేసి నేను చేస్తుంటాను. మిగిలితే నేను తినేస్తాను. ఇంకా చూడండి ఇట్లా సన్న మంట మీద ఒక్కసారి హై ఫ్లేమ్లో కానీ పెడితే అదంతా ఇట్లా గడ్డలాగా అయిపోతుంది, వెంటనే గట్టిగా అయిపోతుంది, ఉడకదనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కంటిన్యూగా అయితే కలుపుకుంటూ ఉండాలి.
కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా అయిపోయిన తర్వాత చూడండి.
ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లగా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం తినిపించేస్తే కొంచెం ఇంకా తినిపించేయడమేనండి. ఇది చిన్న పిల్లలకి చాలా హెల్దీ అనమాట. ఇది నాకు అమ్మ చెప్పింది, అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఇలాంటివి ఏవైనా కూడా నేను అమ్మ సలహా అయితే బాగా తీసుకుంటూ ఉంటాను. ఇంకెవరిని ఎక్కువేం అడగను, కానీ ఇంకా అమ్మ చెప్పినవన్నీ చేస్తూ ఉంటాను పిల్లలకి అట్లా ఇట్లా అని చెప్పేసి. చూడండి తినేసింది. ఇంకా పడుకొని ఇంకా రైమ్స్ చూస్తూ ఉంది. ఆ కింద పడుకొని దొల్లడం చూడండి, తనకి అట్లే కంఫర్ట్. నేను కింద బెడ్షీట్ ఏమన్నా వేసినా కూడా దాని మీద అస్సలు పడుకోదు, కింద పడుకోవడమే తనకి ఇష్టం అనమాట. నేను కూడా తను అలా వదిలేశాను. ఇద్దరము ఇంకా రెస్ట్ తీసుకుంటాం కొంచెం సేపు ఆడుకుంటూ అట్లా. ఇప్పుడు ఈవినింగ్ 4:30, సారీ ఈవినింగ్ 5:30 అయిపోయింది. మొన్నే సైకిల్ కొనింది కదా, ఇంకా సైకిల్లో రోజు ఒక 1 అవర్ నేను వాకింగ్, నేను తనని అట్లా బయటికి తీసుకెళ్తాను. మా ఇంటి చుట్టుపక్కలే రోడ్స్ అవి బాగుంటాయి. అక్కడికి వెళ్ళి నేను కూడా వేదాంశితో పాటు 1 అవర్ వాకింగ్ చేస్తాను. ఇది చూడండి మా ఇంటి బిల్డింగ్ వెనకాల గేదెలు ఉంటాయి. రోజు వాళ్ళ డాడీతో వెళ్ళి వాటిని పలకరించడము, వాటిని చూపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మధ్యలో ఇంకా అక్కడ ఆపేసాను. ఆపి ఇంకా అవన్నీ చూస్తూ వాటిని పిలుస్తూ ఉంది.
ఇంకా రోజు నేను కూడా ఒక 1 అవర్ చేస్తే కొంచెం వెయిట్ అన్నా తగ్గుతాను అని చెప్పేసి నేను కూడా డిసైడ్ అయిపోయాను. ఇంక డెలివరీ అయిన నుంచి బాగా లావ్ అయిపోయానండి. చూడండి Vedanshi అయితే ఇంకెట్లా చూస్తుంది, ఇంకెట్లా ఆడుకుంటుంది. మా పక్కన బిల్డింగ్లో ఒక పనామె ఉంటుందండి, ఆమె Vedanshi ఫ్రెండ్ అనమాట. ఒకరోజు కనిపించకపోతేనే Vedanshi పాప ఎక్కడుంది అని చెప్పి, పాప రాలేదు అని అడుగుతూ ఉంటుంది. చూడండి ఆ సైకిల్ని, ఆ పైప్ తోటి సైకిల్ని క్లీన్ చేసుకుంటుంది. ఇంకా ఆ పైప్ తీసుకొని ఆమె మొక్కలకి నీళ్ళు అవన్నీ పడుతూ ఉంటుంది. చూడండి బయటికి వెళ్తే Vedanshi ని మనం అస్సలు కంట్రోల్ చేయలేము. యాక్చువల్గా వాళ్ళ డాడీ ఉంటే ఈవినింగ్ టైం అట్లా ఎక్కువ వాళ్ళ డాడీయే తీసుకెళ్తారు. నేను ఈ మధ్య తీసుకెళ్తున్నాను. ఇంకా వాళ్ళ డాడీ లేరు కదా, ఇంక ఈవినింగ్ అయ్యాక తనకి బాగా బోర్ వచ్చేసింది. మార్నింగ్ కూడా బయటికి తీసుకెళ్ళలేదని ఒకటే గోల. ఇంకా చూడండి ఆ వాటర్ అంతా పైన పోసేసుకొని బట్టలు తడిపేసుకొని, మా ఇంటి ముందు మాకు రోడ్డు చాలా వెడల్పుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళాక అక్కడ కంకర రాళ్ళు అవన్నీ ఉంటే అవన్నీ తల మీద వేసేసుకొని ఆడుకుంటూ ఇంకా ఒక గందరగోళం చేసేస్తుందండి. ఇంకా బయటికి వెళ్తే Vedanshi ని మనం అస్సలు కంట్రోల్ చేయలేము. మా బిల్డింగ్ ముందు ఇంక ఇక్కడ సైకిల్ అక్కడ పెట్టేస్తే చూడండి అలా తిరిగేసి ఎలా ఆడుకుంటూ ఎలా అల్లరి చేసేస్తుందో. ఇంకా బయటికి వెళ్తే ఒక 1 అవర్కి Vedanshi ని కంట్రోల్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్ టాస్క్ అనమాట.
1 hour control చేయడం హైలీ.
కానీ ఇంకా తప్పదండి, ఇంకా పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ మనం వాళ్ళ హ్యాపీనెస్సే కదా కోరుకుంటాము. ఈ బయట తిరుగుతున్నప్పుడు అల్లరి చేస్తున్నప్పుడు ఆ ఫేస్లో ఆనందం చూడండి. ఇంకా మట్టి అదంతా తల మీద పోసేసుకొని రాళ్ళు విసిరేసుకుంటూ ఒక రకంగా అల్లరి చేయట్లేదు. సరే అని చెప్పి నేను కూడా వదిలేశాను. మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి ఇంట్లో ముందేసేస్తుంది. ఇంకా కొంచెం సేపు ఇంకా అయిపోయాక ఆల్మోస్ట్ 1 అవర్ పైన అయిపోయిందిలేండి. బాగా ఆడుకుంటుంది. ఇంకా ఆడుకున్న తర్వాత తనే మేము ఉండే సెకండ్ ఫ్లోర్లో అయితే కింద నుంచి పై వరకు స్టెప్స్ ఎక్కేసి తనే స్టెప్స్ ఎక్కేసి వచ్చేస్తుంది అనమాట. ఇంకా స్టెప్స్ ఉంటే ఇంకా కూడా ఎక్కుతుంది, ఇంకా పైకి కూడా వెళ్తుంది. నేను ఇంకా వెళ్ళనివ్వట్లేదు, కాళ్ళు ఎక్కువ నొప్పులు వచ్చేస్తాయని చెప్పేసి. అంత యాక్టివ్ అయిపోయింది Vedanshi అయితే. ఒక్కరు పట్టుకోవడం అనేది Vedanshi ని చాలా కష్టమైన పని. ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి ఇంక స్నానాలు అవి చేసి తినేసి ఇంక మేము త్వరగా ఇంకా పడుకుంటామన్నమాట. చూడండి ఇప్పుడైతే Vedanshi కి ఇంక లోపలికి వచ్చేసి స్వెట్టింగ్ అంతా పడింది కదా, ఇంక స్నానం అయి చేసేసి ఇంక Vedanshi కి తినిపించేసి త్వరగా పడుకుంటాం. వాళ్ళ డాడీ లేకపోతే మేము 8 కల్లా లైట్లు అవి ఆఫ్ చేసి రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టేసుకుంటాము. ఇంకా బయటికి ఏం రాము. ఈ హాయ్ చెప్పడం ఏంటంటే ఎన్నిసార్లు చెప్తుందో చూడండి. వాళ్ళ డాడీ లేకపోతే Vedanshi నేను ఇంతే ఉంటుందండి మా లైఫ్. చాలా చాలా ఏదో వెల్త్గా అట్లా అనిపిస్తుంది.
ఇదిగో ఇదిగో.
నేను నైట్ బ్రేక్ఫాస్ట్ అయితే తనకి నైట్ టిఫిన్సే తింటుంది Vedanshi, రైస్ అస్సలు తినదు. ఇంకా దోశ వేసాను అనమాట. దోశ తింటూ ఈలోపు అమ్మ వాళ్ళు అందరూ వీడియో కాల్ చేస్తే అందరూ చూడడం అయిపోయింది. ఇంకా దోశ అవన్నీ తినేసి ఇంకా టీవీ చూస్తూ ఉంటుంది. కొంచెంసేపు టీవీ చూసిన తర్వాత ఇంకెళ్ళి పడుకుంటాము. అంతేనండి ఈరోజు వీడియో. మా వారు లేకపోతే మా లైఫ్ అయితే ఇలానే ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.